వెనకాల పెట్టుకుని నువ్వు ఇలా ఓకే అను, నేను స్టార్ట్ చేస్తా. అందరికీ నమస్కారం. శ్రీ త్యాగరాయగానసభ నిర్వహణలో ఎందరో మహానుభావులు మధుర స్మృతులలో భాగంగా ఈరోజు ప్రముఖ సాహితీవేత్త, కవి, విమర్శకులు, పరిశోధకులు రాయప్రోలు సుబ్బారావు గారి యాదిలో కార్యక్రమానికి మా ఆహ్వానాన్ని మన్నించి విశిష్ట అతిథిగా విచ్చేశారు. ముందుగా నేటి ప్రధాన వక్త విశ్వ సాహితీ కిరణం పత్రిక సంపాదకులు పొత్తూరు సుబ్బారావు గారు, వారిని వేదిక క్షేత్రానికి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మరో విశిష్ట అతిథిగా పెద్దలు శిరోమణి వంశీ రామరాజు గారు, వారు వంశీ ఇంటర్నేషనల్ అధ్యక్షులు. వారికి ఎన్నో సంస్థలు ఉన్నాయి, దేశ విదేశాల్లో పరిచయం అక్కర్లేని వ్యక్తుల్లో మా వంశీ రామరాజు గారు ఒకరు. అదేవిధంగా మరో వ్యక్తి, అందరికీ ఆత్మీయులు, అద్భుతమైన వక్త, చాలా అజాత శత్రువుగా అందరితోటి మన్ననలు పొందిన యువకళా వాహిని అధ్యక్షులు లంకా లక్ష్మీనారాయణ గారు, వారిని వేదిక క్షేత్రానికి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మరో ఆత్మీయ అతిథిగా సుందరవల్లి శ్రీదేవి గారు, ఆవిడ గాయని, అన్నమాచార్య సంకీర్తనలు, అంతేకాకుండా కళా పోషకురాలు, ఆవిడ కూడా నేను వేదిక క్షేత్రానికి రావాల్సిందిగా కోరుతూ ఈ కార్యక్రమాన్ని శ్రీ త్యాగరాయగానసభ టీవీ ట్రైనెట్లో చూస్తున్న ప్రేక్షకులు కూడా స్వాగతం పలుకుతున్నాను. మేము ఈ ఎందరో మహానుభావులు మదన స్మృతుల కార్యక్రమం 2017వ సంవత్సరం నుంచి దాదాపు నిరంతరంగా కొనసాగిస్తూ ఉన్నాం. తెలుగు భాషకు, తెలుగు సాహిత్యానికి ఎంతో కృషి చేసిన మహనీయుల్ని నిత్యం స్మరించుకుంటూ వారి యాదిలో కార్యక్రమంలో ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. అదేవిధంగా గడిచిన సంవత్సరంలో శతాబ్ది మహనీయుల యాదిలో అని 100 సంవత్సరాల క్రితం ఎవరైతే 100 సంవత్సరాల తర్వాత ఈ మహనీయులకి స్ఫూర్తిదాయకంగా నిలిచారో వాళ్ళందరికీ కూడా స్ఫూర్తి ఎవరో వాళ్ళ వాళ్ళ కార్యక్రమాలు కూడా ఈ నిత్యం చేస్తూ వస్తున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా మాకు దేశ విదేశాల్లో ఈ కార్యక్రమాన్ని లైవ్లో చూస్తున్న ప్రేక్షకులే కాకుండా ముఖ్యంగా ప్రింట్ మీడియా వారు మాకు పూర్తిగా వెన్నుదన్నుగా ఉంటున్నారు. వారికి కూడా ఈ సభాముఖంగా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ ముందుగా నేటి ప్రధాన వక్త పొత్తూరు సుబ్బారావు గారిని ముందుగా మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
సభకు నమస్కారాలు. ఈరోజు శతాబ్ది మహనీయుల యాదిలో కార్యక్రమంలో రాయప్రోలు సుబ్బారావు గారి మీద వారి గురించి రెండు ముక్కలు చెప్పడానికి నేను వచ్చాను. ఈ సమావేశానికి సభాధ్యక్షత వహించినటువంటి కళావిఎస్ జనార్దనమూర్తి గారికి, ఈ కార్యక్రమంలో అతిథులుగా విచ్చేసినటువంటి వంశీ రామరాజు గారు, లంక లక్ష్మీనారాయణ గారు, సుందరవల్లి శ్రీదేవి గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రేక్షకులకి, ఈ కార్యక్రమాన్ని లైవ్లో తిలకిస్తున్న ప్రపంచవ్యాప్తంగా తిలకిస్తున్న వారందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ, మనకి ఈ తెలుగు సాహిత్యాన్ని ఒక కొత్త మార్గంలోకి తీసుకెళ్ళటానికి అనేక మంది అనేక ప్రయత్నాలు చేశారు. అందులో మన రాయప్రోలు సుబ్బారావు గారు ఒకరు. అంటే ఒకప్పుడు మన తెలుగు సాహిత్యం పురాణ యుగం అవన్నీ అయిపోయిన తర్వాత ఈ ప్రబంధ యుగం అని చెప్పి ఒకటి ఉండేది. శ్రీకృష్ణదేవరాయల ఆస్థానంలో అనేక ప్రబంధ కావ్యాలు మనకి వచ్చినాయి. అంటే దాంట్లో ఈ స్త్రీలను ఎక్కువగా, అంటే ఆ శృంగారం ఎక్కువగా చూపించి దాన్ని మరి ఆ కావ్యాల్లో బాగా ఎక్కువగా చూపించడం, ఇవన్నీ కూడా మనుచరిత్ర అయితేనే ప్రభావతి ప్రద్యుమ్న అనేక కావ్యాలు ఆ రోజుల్లో వచ్చినాయి. ఆ తర్వాత ఆ 18వ శతాబ్దం మారినట్టు ఆ సమయంలో మనకి ఈ గురజాడ అప్పారావు గారు ఒకళ్ళు, రాయప్రోలు సుబ్బారావు గారు ఒకళ్ళు ఒక మలుపు తీసుకురావడానికి ప్రయత్నం చేశారు. దాన్ని నవ్య కవిత ఉద్యమం అని చెప్పి మనం అంటూ ఉంటాం. ఈ నవ్య కవిత అనేది మొదట మనకి గురజాడ అప్పారావు గారా, రాయప్రోలు సుబ్బారావు గారా అని చెప్పంటే ఇరువురు కూడా రాయప్రోలు సుబ్బారావు గారు ఎక్కువగా దేశభక్తి ఇటువంటి కవితలు ఎక్కువగా రాశారు కవిత్వం. అయితే గురజాడ అప్పారావు గారు ఆ రోజుల్లోనే సామాజిక స్పృహ ఉండేట్టుగా కన్యాశుల్కం అయితేనే, పుత్తడి బొమ్మ పూర్ణమ్మ అనేక కావ్యాలు వారు రాశారు. అయితే ఈ రాయప్రోలు సుబ్బారావు గారికే ఈ కవిత్వం, ఈ పద్ధతి దీన్ని చూసి నవ్య కవిత పితామహుడిగా వీరికే ఎక్కువగా పేరు వచ్చింది. ఈ నవ్య కవితే తర్వాత ఈ భావ కవిత్వంగా మారింది. ఇది మన తెలుగునాట అంతకుముందు ఉన్నటువంటి ఆ కవితలో మార్పు తీసుకొచ్చింది. మనకి ఎక్కువగా ఈ ఫ్రాన్సు, జపాను, ఇంగ్లాండు ఈ కవితల ద్వారా కూడా ఆ పాశ్చాత్య ధోరణిలో ఈ కవిత్వం అనేది మొదలైంది.
అటువంటి కవిత్వాన్ని ప్రారంభించినటువంటి వీరు అనేక కావ్యాలు మనకి తెలుగు జాతికి అందించారు. వీరు 1892వ సంవత్సరంలో మార్చి 17వ తేదీన గుంటూరు జిల్లాలో గ్రామంలో జన్మించారు. ఆ తర్వాత వారి ఎడ్యుకేషన్ అంతా పూర్తయిన తర్వాత 1917 ఆ ప్రాంతంలోనే హైదరాబాద్కి రావటం జరిగింది. హైదరాబాద్ సికింద్రాబాద్లోనే వారి నివాసం. మన ఉస్మానియా యూనివర్సిటీలో వారు ఈ ఫస్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్గా చేరటం, తర్వాత ప్రొఫెసర్గా ఇవన్నీ కూడా పదవులను అలంకరించి, తర్వాత ఉస్మానియా యూనివర్సిటీ అనుబంధంగా పీజీ సెంటర్ అక్కడ వరంగల్లో ఉన్నది, అక్కడ కూడా వారు ప్రొఫెసర్గా పనిచేసి ఆ తర్వాత రిటైర్ అయిపోయినారు. వారి యొక్క జీవితం అంతా కూడా ఎక్కువగా ఈ హైదరాబాద్ తోటి ఉస్మానియా యూనివర్సిటీ తోటి ఆ ముడి పెట్టుకొని ఉన్నది. వారు ఆ రోజుల్లో రాసినటువంటి కావ్యాల్లో మనం చెప్పుకోదగ్గది ఆంధ్రావళి అని చెప్పి చెప్పచ్చు. అంటే ఆంధ్ర తెలంగాణ అంటే అంతకుముందు హైదరాబాద్ రాష్ట్రం ఉండేది, హైదరాబాద్ రాష్ట్రంలోనే వీరు ఉద్యోగం చేశారు. తర్వాత ఆంధ్ర ప్రాంతం మద్రాసు నుంచి విడిపోవటం, ఈ ఆంధ్రప్రదేశ్ ఏర్పడటానికి తన కవిత్వం ద్వారా వీరు అనేక విధాలుగా ప్రబోధం చేశారు. శ్రీకాకుళ స్వామి సిగమపై విరాజిల్లె తెల్లని ఆంధ్రుల మల్లెపువ్వులు వడ్డెరాజుల జీవగడ్డల అలరారగా అంటూ ఆ రోజుల్లో తెలుగువారంతా కూడా ఒకటే అని చెప్పి ఆ కవిత్వాన్ని వారు వినిపించి ఈ ఆంధ్రప్రదేశ్ ఏర్పడటానికి కూడా తన వంతుగా కవిత్వం ద్వారా కృషి చేశారు. అది వారి యొక్క గొప్పతనం. అయితే ఒకటేంటంటే అంతకుముందు నుంచి కూడా వీరు హైదరాబాదులో ఉంటున్నారు, కానీ నిజాం ప్రభుత్వంలో కూడా వీరు ఉన్నారు. అయినప్పటికీ కూడా కొంత ఆ నిజాం వ్యతిరేకంగా ఈ సాయుధ పోరాటము, ఇవి తెలంగాణ సాయుధ పోరాటం జరిగే రోజుల్లో దీన్ని వారు వ్యతిరేకించారు అని చెప్పి అప్పుడు ఆ రోజుల్లో దాశరథి మహాకవి ఈ సాయుధ పోరాటానికి సమర్థిస్తూ వారు అనేక కవిత్వాలు రాశారు. అలాగే శ్రీశ్రీ కూడా నైజాం గవర్నమెంట్లో ఒక సమాచార శాఖలో అనువాదకుడిగా పనిచేసి నిజాంకి తన మీద కవిత్వాలు చెప్పమంటే దాన్ని వ్యతిరేకించి ఆయన ఉద్యోగానికి రాజీనామా చేశారు. ఇలా కవులందరూ కూడా ఆ నైజాం గవర్నమెంట్ని ఆ రోజున వ్యతిరేకించినప్పటికీ కూడా వీరు నైజాం గవర్నమెంట్ని సమర్థించారు అని చెప్పి ఒక ఆ రోజుల్లో ఆంధ్రపత్రికలో మనకి అనేక వ్యాసాలు, న్యూస్ ఐటమ్స్ రావటం జరిగింది. ఏది ఏమైనా సరే మనకి ఈ దేశభక్తి కవితలు అనేక రాయప్రోలు సుబ్బారావు గారి ద్వారా మనకి అందినాయి. మనందరికీ తెలుసు, ఏ దేశమేగినా ఎందుకాలినా పొగడరా నీ తల్లి భూమి భారతిని అని చెప్పి అటువంటిది ఎంత ప్రచారం జరిగిందో ఆ పాటని సినిమాల్లో కూడా వాడుకోవటం జరిగింది. అది మనకందరికీ కూడా ఆయన దేశభక్తి అనేది అటువంటి ఆ పాటల ద్వారా మనకి వ్యక్తమవుతుంది. మరి నిజాం గవర్నమెంట్ని ఆయన అది ఆ సంగతులు మనకి అంతగా తెలియవు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే వారు శాంతినికేతన్లో మన రవీంద్రనాథ్ ఠాగూర్ వారి దగ్గర చాలా కాలం ఉన్నారు. వారు ఏ విధంగా ఈ భావకవిత్వాన్ని, రవీంద్రనాథ్ ఠాగూర్ కూడా ఒక విధంగా గీతాంజలి ఇవన్నీ కూడా ఈ భావకవిత్వ ధోరణే ఉండేది. అదేవిధంగా వీరు కూడా ఆ కవితను, ఒక విషయం ఏంటంటే ఇక్కడ ఈ కలకత్తాలో ఒకరోజు ఒక పేపర్లో ఒక అమ్మాయి వరకట్న బాధని, అంటే పెళ్లి కాక వరకట్నాన్ని కోరారని చెప్పి దాంతో ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకోవడం అదొక న్యూస్ ఐటంగా వచ్చింది ఆ రోజుల్లో కలకత్తాలో ఉన్నటువంటి పేపర్లో. ఒక న్యూస్ ఐటమ్ని తీసుకొని ఒక పెద్ద కావ్యాన్ని రాయటం అనేది మొట్టమొదటిసారిగా మన రాయప్రోలు సుబ్బారావు గారు అది రాశారు. స్నేహలత దేవి అని చెప్పి ఒక పెద్ద కావ్యం. నిజంగా అది నేను బీఎస్సీ చదివే రోజుల్లో కూడా అది స్నేహలత దేవి నాంటేలుగా ఉండేది. అప్పుడు మాకు ఆ లెక్చరర్ చెప్తున్నప్పుడు కూడా ఒక కళ్ళంబడి నీళ్లు కారే విధంగా ఉండేది అనమాట. అటువంటి కావ్యం అంటే స్నేహలత అనే ఒక అమ్మాయి తన తండ్రి ఆ పెళ్లి సంబంధాల కోసం తిరుగుతూ ఉంటాడు. అవన్నీ కూడా చూసి వాళ్ళు వరకట్నం మామూలుగా ఆ రోజుల్లో ఎక్కువగా ఆ దురాచారం కాబట్టి ఆ వరకట్నాన్ని అడగటము, ఈ అమ్మాయికి పెళ్లి కావటము, చివరికి ఆత్మహత్య చేసుకుంటూ ఒక లేఖ తండ్రికి రాస్తుంది. అది చదివితే మరి ఆ కావ్యంలో అది అందరికీ కూడా సహజంగానే కళ్ళంబడి నీళ్లు కారే విధంగా ఉంటుండే. అటువంటి మహత్తరమైన కావ్యం మనకి రచించారు. మామూలుగా ఆ రోజుల్లో ఈ కవులకందరికీ కూడా ఒక నాయకీమణి గురజాడ అప్పారావు గారు ఉన్నారంటే ఆయనకి ఈ మధురవాణి అని చెప్పి కన్యాశుల్కంలో ఒక క్యారెక్టరు, అలాగే విశ్వనాథ సత్యనారాయణ ఉన్నారంటే వారికి కిన్నెరసాని అని చెప్పి వారి కావ్యనాయిక. అలాగే స్నేహలత అనేది ఈ రాయప్రోలు సుబ్బారావు గారికి కావ్యనాయికగా మిగిలిపోయినారు. ఆ తర్వాతనే ఈ నండూరి సుబ్బారావు గారి ఎంకి ఆ కావ్యం వచ్చింది. అట్లాగే అనేక కావ్యాలు కూడా ఒక నాయకీమణిని తీసుకొని దాని చుట్టూతా ఈ కావ్యాన్ని అల్లటం అనేది అనేక కావ్యాలు మనకి తెలుగునాట వచ్చినాయి. అటువంటి మహానుభావుడు ఆయన 1892లో పుట్టినప్పటికీ కూడా 1984 అప్పటిదాకా కూడా 92 సంవత్సరాల పాటు ఆయన బతికే ఉన్నాడు. మన వంశీరామరాజు గారు కూడా వారికి సన్మానం చేసినట్టుగా, పురస్కారాలు ఇచ్చినట్టుగా కూడా గుర్తు. ఆ రోజుల్లో ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి అనేక కవి సమ్మేళనాల్లో రాయప్రోలు సుబ్బారావు గారు వారు సభాధ్యక్షుడిగా ఉండి ఆ కవి సమ్మేళనాన్ని నిర్వహించటం ఇటువంటివన్నీ కూడా జరిగినాయి. అవన్నీ కూడా చాలామంది చూసే ఉంటారు. రాయప్రోలు సుబ్బారావు గారిని చూసిన వాళ్ళు చాలామంది ఉంటారు. అటువంటి మహనీయుడు మరి తెలుగు భాషకి ఇంతగా సేవ చేసిన వాళ్ళకి ఈ రోజున మరి శ్రద్ధాంజలి ఘటించడం అనేది నిజంగా 17వ తారీఖు ఆయన జయంతి అయినప్పటికీ కూడా 3 రోజుల తర్వాత మరి ఘటించటం అనేది నిజంగా మన ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో చూస్తే నాకు తెలిసిందల్లా కూడా ఈ త్యాగరాయ గాన సభే. ఇటువంటి అవకాశాన్ని మరి జనార్దనమూర్తి గారు వారన్నీ కూడా గుర్తు పెట్టుకొని వాళ్ళందరినీ కూడా ఎప్పుడెప్పుడు ఎవరెవరు జన్మించారు ఏమిటి అనేది చూసి నిజంగా వారి అందరినీ ఇట్లా ఈ విధంగా పరిచయం చేయటం, అందరికీ తెలియచేయటం అనేది నిజంగా మన కళా జనార్దనమూర్తి గారిని అభినందించవచ్చు. ఈ విధంగా అభినందిస్తూ నాకు అవకాశం ఇచ్చినందుకు నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
ధన్యవాదాలండి. మేము ఇదివరకు చెప్పినట్టుగానే 100 సంవత్సరాలు పైబడిన వ్యక్తులకి జయంతులే ఉంటాయి, వర్ధంతులు ఉండవు. ఎప్పుడన్నా సమయానుకూలం డేట్స్ అడ్జస్ట్ బట్టి ప్రోగ్రామ్స్ చేస్తూ ఉంటామండి. అదేవిధంగా ఇప్పుడు మా వంశీ రామరాజు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సభకు నమస్కారం. శ్రీ త్యాగరాయగానసభ ఆధ్వర్యంలో కళా జనార్దనమూర్తి గారి అధ్యక్షతన జరుగుతున్న కార్యక్రమం పెద్దలు పొత్తూరి సుబ్బారావు గారు, లంక లక్ష్మీనారాయణ గారు, సోదరి శ్రీదేవి గారు ఇవాళ ఈ అపూర్వమైనటువంటి కార్యక్రమంలో పాల్గొంటున్నారు.
ఆచార్య రాయప్రోలు సుబ్బారావు గారు యుగకర్త, భావకవితా పితామహ ఆచార్య రాయప్రోలు సుబ్బారావు గారు మొన్న మార్చి 13వ తేదీన జన్మించారు. త్యాగరాయగానసభ వినూత్నమైన కార్యక్రమాలలో ఒక విశిష్టమైన కార్యక్రమం రాయప్రోలు సుబ్బారావు గారిది. ఆచార్య రాయప్రోలు సుబ్బారావు గారితో నా వ్యక్తిగత పరిచయం ఎక్కువగా ఉంది. ఆయన జీవించిన కాలంలో కళా సుబ్బారావు గారి ఆధ్వర్యంలో ఆ రోజుల్లో ఈ త్యాగరాయగానసభకి మెయిన్ హాల్కి ఆయన పలుమార్లు వచ్చారు. అంటే రాయప్రోలు సుబ్బారావు గారు నడిచిన ప్రదేశం ఇది, మహనీయుడు నడిచిన ప్రదేశం ఇది. మార్చి 13న కొన్ని సంవత్సరాల పాటు మెయిన్ హాల్లో ఆయన యొక్క జన్మదినోత్సవం జరిగేది. ఆయన వచ్చేవారు, ప్రత్యక్షంగా వచ్చేవారు. వారిని చూడటానికి పక్క ఊళ్ళ నుంచి కూడా చాలామంది వచ్చి ఆయన దర్శించుకునేవారు. ఆయన ఎక్కడ కనిపించేవారు కాదు, ఏ సభలకు వచ్చేవారు కాదు. వెస్ట్ మారేడుపల్లిలో సికింద్రాబాద్లో నివాసం ఉంటూ ఆయన జీవితం గడిపారు. వారితో పరిచయం వల్ల వంశీ సంస్థ రాయప్రోలు సాహిత్య సౌందర్య దర్శనం అనే పుస్తకాన్ని పబ్లిష్ చేసింది. చాలామంది ప్రముఖులు రాసిన పుస్తకం అది. ఆ గ్రంథం ఎంఏ వారికి ఒక టెక్స్ట్ బుక్గా కూడా పెట్టారు. తర్వాత రాయప్రోలు వారి యొక్క కోరిక మీద తృణకంకణం పుస్తకాన్ని రీప్రింట్ చేయటం కూడా జరిగింది. ఎన్నో విశేషాలు ఆయనతో నాకు అనుబంధం ఉంది. దేవులపల్లి వారి జన్మదినం జరిగినప్పుడు రవీంద్ర భారతిలో రాయప్రోలు గారు వస్తేనే ఆయన జన్మదినోత్సవం చేసుకుంటా అన్నారు. ఆయన సన్మానాన్ని రాయప్రోలు వారు వచ్చిన రోజులు ఉన్నాయి. ఈ విధంగా విశేషమైనటువంటి వారి కుటుంబంతో కానీ, వారి యొక్క భావజాలంతో కానీ, వారితో స్వయంగా ఎక్కువ రోజులు ఎక్కువ సార్లు వారిని కలిసిన అదృష్టం నాకు దొరికింది. అవన్నీ స్మరించుకుంటే చాలా సమయం పడుతుంది కాబట్టి వాళ్ళ రాయప్రోలు వారిని స్మరించుకునే అదృష్టం మనకు కలిగింది. పుత్తూరు సుబ్బారావు గారు క్షుణ్ణంగా చెప్పారు వారి యొక్క రచనల గురించి, వారి యొక్క విశ్వరూపాన్ని గురించి. అలాంటి మహనీయుడు పుట్టినటువంటి కాలంలో మనం ఉన్నాం. ఆ మహనీయుడు తిరిగినటువంటి ప్రాంతంలో త్యాగరాయగానసభలో రోజు మనం వస్తున్నాం.
అంటే మహనీయులు తిరిగినటువంటి ప్రాంతం త్యాగరాయగానసభ. ఎంతమంది మహాకవులు, ఎంతమంది నృత్య కళాకారులు, ఎంతమంది బిస్మిల్లా ఖాన్ లాంటి వారు, ఒక హేమమాలిని కానీ, ఒక వైజయంతిమాల కానీ, సుబ్బలక్ష్మి గారు కానీ, జీవించినా జీవించలేకపోయినా వారందరూ కూడా ఈ ప్రాంతానికి వచ్చారు. కాబట్టి ఈ ప్రాంతం ఒక పవిత్ర పవిత్ర స్థలం అన్నమాట. ఇది ఒక దేవాలయం లాంటిది. నాకు ఎప్పుడు గుర్తొస్తాయి రాయప్రోలు వారు ఈ సభకు వచ్చిన, ఈ ప్రాంతానికి వచ్చిన దృశ్యాలను నాకు తెలుస్తూ ఉంటాయి. వారి వల్ల మేము ఎదిగాం, వారి యొక్క ఆశీర్వచనం వల్ల సంస్థలు ఎదిగినాయి. వారిచ్చిన ఆశీస్సుల వల్ల మేము 50 ఏళ్ళుగా నిలబడి ఉన్నాం. వాళ్ళు త్యాగరాయగానసభ 60 ఏళ్ళు దాటిన సంస్థ అది. ఈ సంస్థలన్నింటికీ ఆయన ఆశీర్వదించారు మహనీయుడు. ఆ మహనీయునికి నేను వందనాలు అర్పిస్తూ, అయ్యా మీరు భౌతికంగా వెళ్ళుండొచ్చు కానీ మీరెప్పుడు మా కళా సంస్థల మనసుల్లో ఉంటారు. ఇందాక సుబ్బారావు గారు చెప్పి ఏ దేశం వెళ్ళినా ఎందుకు ఆలినా అని ఎవరు ప్రపంచంలో తెలుగు మహాసభలు చేసినా సరే ఈ పద్యం పాడకుండా, ఆయన పద్యం పాడకుండా ముందుకు వెళ్ళదు సభలు. అదొక్కటి చాలు మనకి. కాబట్టి వారిని స్మరించే కార్యక్రమం ఇది. ఈ స్మరణ చాలా గొప్పది. ఆ స్మరించే కార్యక్రమాన్ని ఆహ్వానించినందుకు జనార్దనమూర్తి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.
ధన్యవాదాలండి. ఇప్పుడు పెద్దలు లంకా లక్ష్మీనారాయణ గారిని మాట్లాడుతుంది.
అందరికీ నమస్కారం. ముందుగా ఈనాటి సభాధ్యక్షుడైనటువంటి కళా జనార్దనమూర్తి గారు, ముందుగా ఆయన గురించి ఒకే ఒక విషయం చెప్పాలండి. సభ నిర్వహించాలి అంటే ఎంత కష్టమో మనందరికీ తెలుసు. అయితే 2 గంటల వ్యవధిలోనే సభను నిర్వహించగల సత్తా ఉన్నటువంటి మా కళా జనార్దనమూర్తి గారిని మెచ్చుకుని తీరాలి. ఆయనకు మరి ఏమైందేమో తెలియదు కానీ 10:45 అనుకుంటా స్వర్గీయ రాయప్రోలు సుబ్బారావు గారిది ఫంక్షన్ ఉంది, నువ్వు కరెక్ట్గా 1 గంటకు వచ్చేస్తే సరిపోతుందండి అన్నాడు. ఏంటి సార్ ఈరోజా అన్నా నేను మొదట. అవునండి ఈరోజే మనం ఏది చేసినా ఇన్స్టెంట్గా చేస్తామని. నిజంగా ఇంత గొప్ప సభలు నిర్వహించిన సత్తా ఉన్నటువంటి మా జనార్దనమూర్తి గారిని ఈ సందర్భంగా నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నా. ఆ పక్కన మూల ఉన్నటువంటి శ్రీదేవి గారు, నిజంగానంటే ఆవిడ గొప్ప ఇది. మామూలుగా మనిషి చూడడానికి మామూలు కనబడినా అసలు కదలకుండా నిండు కుండలా, తొణక్కుండా వెనక్కుండా, గంభీర జలధిలా, మంచి అధిపతిలా, చూపరుల మనస్సుల్లో అవ్యక్తమైన గౌరవాన్ని చూరగొంటూ వారికంటూ ఒక ప్రత్యేకతను సంతరించుకున్నటువంటి మా శ్రీదేవి గారిని ఈ సందర్భంగా నేను అభినందిస్తున్నా.
ప్రతి సభకి ఒక ఆయన ఉండి తీరాలండి. ఆయన ఎవరో కాదు, మా వంశీ రామరాజు గారు. ఎందుకంటున్నాను ఈ మాట అంటే, ఆయనకి ఏ సభ ఏ సబ్జెక్ట్ అనేది ముఖ్యం కాదండి, ఎన్నో సభలు నిర్వహించారు. అందుకే ఇప్పుడే చెప్పారు రాయప్రోలు సుబ్బారావు గారి గురించి. వాళ్ళు కూడా సన్నిహితంగా ఎలా మెలిగాం, మొదటి నుంచి మేము ఎలా ఉన్నామని చెప్పిన గొప్ప వ్యక్తి కూడా మా వంశీ రామరాజు గారు. అందుకే నేను ప్రతి సభలో అంటూ ఉంటా, ఎవరికైనా మన కల్చరల్ అంబాసిడర్, మన దేశానికి కల్చరల్ అంబాసిడర్ ఎవరన్నా ఉన్నారంటే మా వంశీ రామరాజు గారు అని నేను చెప్తూ ఉంటా. ఇంకో గొప్ప పని చేశారు జనార్దనమూర్తి గారు. అందరికంటే ముందుగా మా విశిష్టాతిథి పొత్తూరు సుబ్బారావు గారిని మాట్లాడించారు. ఏ సభకైనా సరే సార్, మనకేం తెలియాల్సిన పనిలే, ముందు ఆయన మాట్లాడిన తర్వాత మనం రెండు మాటలు మాట్లాడచ్చు అనక మన మనోధైర్యాన్ని కల్పించేటటువంటి మా కళా జనార్దనమూర్తి గారిని మరొకసారి అభినందిస్తూ ఒకే ఒక మాట చెప్తానండి నేను. అభ్యుదయ కవిత్వానికి ఆద్యుడు ఎవరయ్యా అంటే మనం ఇప్పుడే చెప్పారు మన వాళ్ళు గురజాడ వారైతే, భావకవిత్వానికి మొదట ఎవరు ఉన్నారు, కర్త ఎవరు అని మనం ఆలోచిస్తే రాయప్రోలు వారు అని చెప్పచ్చు. నేను ఒక విషయం విన్నాను గతంలో, అది మరి ఎంతవరకు ఇదో పొత్తూరు వారు చెప్పాలి. ఆంధ్ర విశ్వవిద్యాలయంలో ఈయన తెలుగు ప్రొఫెసర్గా ఉన్నప్పుడు నైజాం నుంచి అండి, నైజాం దగ్గర నైజాం నవాబు ఏం చేశారంటే ఉస్మానియా విశ్వవిద్యాలయంలో తెలుగు శాఖాధిపతిగా అక్కడి నుంచి ఇక్కడికి రప్పించుకున్నారు రాయప్రోలు వారిని. తొలి తెలుగు ప్రొఫెసర్ కింద వచ్చిన మొదటి వ్యక్తి రాయప్రోలు సుబ్బారావు గారిని నేను మొదట అది నేను విన్నాను. అది ఎంతవరకు ఇదని తెలియదు కానీ అది పర్ఫెక్ట్గా చాలామంది నోట్లలో విన్నాను కాబట్టి ఈ సందర్భంగా మీకు నేను మనవి చేశాను. నవ్య కవిత పితామహుడు రాయప్రోలు వారు అన్నారు. ఇక్కడ ఇంకొకటండి, మంచి వాక్యం ఆయన ఒకటి చెప్పింది ఏమిటి అంటే రాయప్రోలు వారి గురించి, ప్రేమ పెళ్లికి దారి తీయని యువతీ యువకులు స్నేహితులుగా మిగిలిపోవడానికి నిర్ణయించుకున్న ఇతివృత్తంలో ఖండకావ్య ప్రక్రియకు అంకురార్పణ చేసిన వ్యక్తి రాయప్రోలు వారు అన్నారండి. అంటే అంత ఇదిగా ఆయన తీసుకోలేదు, విడిపోయిన వాళ్ళు స్నేహితులుగా ఉండి ఉన్న వాళ్ళ మీద రాసినటువంటి గొప్ప కవిత్వం ఉన్నటువంటి రాయప్రోలు వారిని ఈ సందర్భంగా మనం అభినందించాలి. మంచి సభను ఏర్పాటు చేసినటువంటి మా జనార్దనమూర్తి గారికి మరొకసారి చెబుతూ, కళాకారునికి ఊహలు, భావాలు, సృజనాత్మకత ప్రాధాన్యతనిచ్చి ఒక కళారూపం దాలిస్తేనే దాన్నే భావుకత అంటారు. అంత గొప్ప భావుకత ఉన్నటువంటి రాయప్రోలు వారిని ఈ సందర్భంగా స్మరించుకోవడం, ఈ సందర్భంగా నాకు కూడా ఈ అవకాశాన్ని కల్పించినటువంటి ఈ త్యాగరాయ గాన సభ అధ్యక్షులైనటువంటి కళా జనార్దనమూర్తి గారికి మరొక్కసారి నమస్కారాలు తెలియజేస్తూ, నా మాటలు ఓపికతో ఉన్నటువంటి మీకందరికీ కూడా స్నేహ గౌరవ ప్రేమపూర్వకంగా కృతజ్ఞతాపూర్వక నమస్సుమాంజలి తెలియజేస్తూ సెలవు.
ధన్యవాదాలండి. పెద్దలు మీ ఆశీర్వాదం మాకు ఎప్పుడు ఉండాలి. ఇప్పుడు సుందరవల్లి శ్రీదేవి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సభా సరస్వతికి నమస్కారం. వేదిక పైన ఉన్న పెద్దలు, నాకన్నా అందరూ కూడా చాలా ఉన్నతులు. ముఖ్యంగా పుత్తూరు సుబ్బారావు గారు, లంకా లక్ష్మయ్య గారు, మళ్ళీ వంశీరామరాజు గారు చిరపరిచితులు, జనార్దనమూర్తి గారు మాకెప్పుడు అండగా ఉంటూ మేము ఎప్పుడు కార్యక్రమాలకి అడిగినా కూడా వాళ్ళు ఏదో విధంగా నాకు ఇస్తూ ఉంటారు. వారి సభ ఏర్పాటు చేసి పొద్దున అనుకోకుండా నన్ను పిలిచారు. దానికి నాకు చాలా వారికి ధన్యవాదాలు, చాలా సంతోషంగా ఉంది. కానీ నేను రాయప్రోలు వారి గురించి మాట్లాడేంత గొప్పదాన్ని, అంత అనుభవం ఉన్నదాన్ని కూడా కాదు. కాకపోతే ఈ సాహితీ లోకంలో నేను కూడా ఒక చిన్న రేణువు లాంటి దాన్ని. పెద్దలందరూ ఆశీర్వచనం కావాలి. మా కాలేజీ రోజుల్లో రాయప్రోలు వారి దేశభక్తి గేయాలు మేము పాడుతూ ఉండేవాళ్ళం. అసలు అవే స్ఫూర్తి. చాలా పాటలు ఆయన పాటలు పాడేవాళ్ళం. నండూరి సుబ్బారావు గారి ఇంకి పాటలు ఇవే అన్నమాట మాకు పాడేది. కన్యాశుల్కం, పుత్తడి పూర్ణమ్మ, గురజాడ అప్పారావు గారి నృత్యనాటికలు అవన్నీ మేము వేస్తూ కాలేజీ రోజుల్లో వాళ్ళని తలుచుకుంటూ పెద్దలు వాళ్ళందరూ వారి గురించి మాట్లాడేంత అనుభవం నాకు లేదు. కానీ ఈ సభకి పిలిచి నన్ను ఆహ్వానించినందుకు మరొకసారి జనార్దనమూర్తి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ విరమిస్తున్నాను.
ఇందాక లంకా లక్ష్మీనారాయణ గారు అన్నారు నిజాం ప్రభు వారిని ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీకి తీసుకొచ్చారని. అది నిజమే అది. ఎందుకంటే 1946లోనే వారు హైదరాబాద్కు వచ్చి ఉస్మానియా యూనివర్సిటీలో చేరటం జరిగింది ఆంధ్ర యూనివర్సిటీ నుంచి. సరే, నైజాం మీద మామూలుగా నిజాం ప్రభు తీసుకొచ్చారు కాబట్టి కొంతవరకు అభిమానం ఉండవచ్చు. అదే కొంత వక్రీకరించి ఆ రోజుల్లో ఆంధ్రపత్రికలో నిజాంకి గవర్నమెంట్ సమర్థించినట్టుగా రాసి ఉండొచ్చు. ఏదైనా సరే లంకల లక్ష్మీనారాయణ గారు చెప్పినటువంటి విషయాలు, వారి ఇందాక చెప్పారు తృణకంకణం కూడా, అది కూడా ఒక గొప్ప కావ్యం. నాకు ఇచ్చినటువంటి అవకాశానికి ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.
ధన్యవాదాలండి. మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన పెద్దలు పొత్తూరు సుబ్బారావు గారికి, వంశీ రామరాజు గారికి, లంకా లక్ష్మీనారాయణ గారికి, సుందరవల్లి శ్రీదేవి గారికి, ఈ కార్యక్రమాన్ని శ్రీ త్యాగరాయగానసభ టీవీ ట్రైనెట్లో చూస్తున్న ప్రేక్షకులకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరొక కార్యక్రమం మొల్లా గారి జయంతి కార్యక్రమం ఉంటుంది, అది కూడా మీకు తెలియజేస్తామని తెలుస్తూ మరొక కార్యక్రమం కూడా ఉంటుంది. శతాబ్ది మహనీయుల యాదిలో భాగంగా మేము ఇటీవల చేసిన దున్నా ఇద్దాస్ గారికి లాగే మరొక మహనీయుని కూడా మేము కార్యక్రమం శ్రీకృష్ణ దేవరాయల్ని కూడా వారి జయంతి కార్యక్రమం చేయాలని నిర్ణయించాం. ఆ తర్వాత 28వ తారీఖు నాడు లేదా 29వ తారీఖు నాడు మా గానసభ తరఫున ప్రతి సంవత్సరం ఒకరికి ఉగాది పురస్కారం ఇవ్వడం ఆనవాయితీ. అందులో భాగంగా ఆ కార్యక్రమం కూడా వచ్చే వారం జరుగుతుందని మరొకసారి తెలియజేస్తూ ఇంతటితో ఈ సభా కార్యక్రమానికి స్వస్తి పలుకుతూ మా తదుపరి కార్యక్రమాలన్నీ కూడా నేను ఆన్లైన్లో తెలియజేస్తానని మీకు మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.